నేను పెంచుకుంటున్న త్రీ varieties ఆఫ్ చుక్క మల్లెలు అండి. ఇవి అన్ని కాలాల్లోనూ చాలా చక్కగా పూస్తాయి. వీటి గురించి ఈ వీడియోలో అయితే మీకు షేర్ చేస్తాను. హాయ్ అండి, నమస్తే. నా పేరు Nagalakshmi. Welcome to my channel Peratilo Paradise. చూస్తున్నారా వెరిగేటెడ్ చుక్క మల్లె ఎలా ఉందో? ఆకు డిఫరెంట్గా చాలా అందంగా ఉంది కదా. ఇవి ఆకులతోటి కూడా ప్రాపగేట్ చేసుకోవచ్చు. నేను ఆకులు పెట్టి చూసాను, వేర్లు అయితే చాలా బాగా వచ్చాయి. ఇది ఒక్కటే కాదండి, అన్ని varieties చుక్క మల్లెలు కూడా ఆకుతోటి ప్రాపగేట్ చేసుకోవచ్చు. చాలా ఈజీగా వస్తాయి. మనం ఇసుకలో పెట్టుకోవాలి. కొంచెం ఎక్కువ ఇసుకతో కూడిన నేలలో పెట్టుకుంటే చాలు, చాలా బాగా వచ్చేస్తాయి. ఇప్పుడు మీరు చూస్తున్నది ఇది కొమ్మ అండి. కొమ్మ గుచ్చి ఒక పదిహేను రోజులైంది. ఆకులు కూడా వాడిపోలేదు, చాలా చక్కగా నాటుకున్నాయి కొమ్మలైతే. మన గార్డెన్లో ఈ ప్లాంట్స్ గ్రో చేసుకుంటే చూడడానికి అందంగా ఉంటాయి, ఫ్లవర్స్ వస్తాయి. ఇవి ఫ్లవర్స్ వచ్చినప్పుడు పాలినేటర్స్ని చాలా చక్కగా అట్రాక్ట్ చేస్తున్నాయి. చుక్క మల్లెలు అన్ని varieties కూడా చాలా బాగా పాలినేటర్స్ అట్రాక్ట్ అవ్వడం చూశాను. ఇక్కడ ఒక ఆకు ఉంది చూడండి, ఈ ఆకు పీక్ చూపిస్తాను మీకు. ఈ ఆకు కూడా ఈ కొమ్మ పెట్టినప్పుడే పెట్టాను, అది కూడా చాలా చక్కగా వచ్చింది. ఈ ఆకు తీసి చూపిస్తాను చూడండి ఎంత బాగా వచ్చాయో మీరు చూడొచ్చు. చాలా ఈజీగా అండి. మామూలు చుక్కమల్లె చెట్లు అవి కూడా చేశాను. ఇది వెరిగేటెడ్ వెరైటీ కదా. ఇది కాకుండా వాటికి కూడా అవి నాటాను, వాటికి కూడా వేర్లు చాలా చక్కగా వచ్చాయి. ఇలా చాలా రకాల ప్లాంట్స్ మనం ఆకులతోటే గ్రో చేసుకోవచ్చు. ఈ ఆకు చూడ్డానికి బాగుండడమే కాకుండా చాలా మందంగా ఉందండి, చాలా ఈజీగా నాటుకుంటుంది చాలా త్వరగా. మీరు కూడా చాలా ఈజీగా పెంచుకోవచ్చు ఎవరైనా కానీ. ఇంకా ఇక్కడ పింక్ కలర్ చుక్కమల్లె అండి. ఇదైతే నేను ఒక బెత్తెడు కొమ్మ మాత్రమే నాటాను, చాలా చక్కగా పూలు పూస్తుంది. ఇది నాటి సంవత్సరం అయింది, దాదాపు సంవత్సరం అయిందండి కరెక్ట్గా. నాకు ఇది శారద గారు ఇచ్చారు, చాలా బాగా పెరిగింది. నేను వీటి కొమ్మలు చాలా మందికి షేర్ చేశాను. కొంచెము కొమ్మ ముదిరితే చాలు, మనం చాలా ఈజీగా నాటేసుకుంటుంది. ఇది కొంచెం అడ్డంగా నాటుకోవాలి నాటుకునేటప్పుడు, అంతేనండి. చూడండి ఎంత అందంగా ఉన్నాయో ఫ్లవర్స్ అయితే. ఇందులోనే ఈ చుక్కమల్లెలోనే చాలా varieties ఉన్నాయి. వీలైతే అందరూ కూడా ఈ చుక్కమల్లెలు పెంచుకోవడానికి ట్రై చేయండి. మన గార్డెన్లో పాలినేటర్స్ని చాలా చక్కగా అట్రాక్ట్ చేస్తాయండి. మనకి ఈల్డింగ్ అనేది ఎక్కువ వస్తుంది ఇవి పెట్టుకోవడం వల్ల. ఇవి చాలా ఈజీగా ఈ ముదురు కొమ్మ చూపిస్తా చూడండి. ఒక ముదురు కొమ్మ తెంచేసుకొని నాటామంటే చాలు, చిన్న కొమ్మైనా సరిపోతుంది. ఇవైతే ఒక బెత్తెడు కణుపు ఉండేటట్టుగా చూసుకోవాలి. కణుపున్న దగ్గర చూసుకొని మనం మట్టిలో గుచ్చేసామంటే చాలు, చాలా ఈజీగా ఇవి నాటుకుంటాయి. అందులో ఈ వర్షాకాలంలో చాలా చక్కగా వచ్చేస్తాయి ఏ కొమ్మలు పెట్టుకున్నా కానీ. చాలా మటుకి మన గార్డెన్ని ఈ వర్షాకాలంలో డెవలప్ చేసుకోవచ్చండి కొమ్మల ద్వారా. మందారం కానీ ఇవి కానీ ఈ చుక్కమల్లెల varieties అయితే ఇక ఆకులే వస్తాయి, మీరు చూసారు కదా ఆల్రెడీ. ఇక వెరిగేటెడ్ వెరైటీ అయితే చాలా అందంగా అట్రాక్టివ్గా ఉన్నాయండి. ఆకులు చూడండి ఎంత అందంగా ఉన్నాయో, పూలు కూడా చాలా డార్క్ కలర్లో ఉన్నాయి. ఇవి అందరూ కూడా చక్కగా గ్రో చేసుకుంటారని చెప్పి ఈ వీడియో చూపిస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు కనుక కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి. Thank you for watching అండి. Happy gardening. Bye bye.